నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధ వాతావరణ పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం అయితే భీకరమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి సోషల్ మీడియాలో మనం చూసుకుంటే కువైట్కు ఈ యొక్క యుద్ధం వల్ల ఆహార నిల్వలు ఏవైతే ఉన్నాయో అవి అడుగంటిపోతూ ఉన్నాయని చెప్పి ప్రస్తుతం అయితే ప్రచారం జరుగుతూ ఉంది. ఈ యొక్క నేపథ్యంలో వాణిజ్య పరిశ్రమల శాఖ కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం కువైట్ దేశంలో సంవత్సరానికి సరిపడా ఆహార నిల్వలు ఉన్నాయని చెప్పేసి, అది నూనె కావచ్చు, బియ్యం కావచ్చు, ఇతర ఆహార వస్తువులు, నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందుబాటులో ఉన్నాయని చెప్పేసి, అవన్నీ సంవత్సరానికి సరిపడ మేము నిల్వ చేసుకున్నామని చెప్పి వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. అవసరమైతే ఉత్పత్తిని రెట్టింపు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. అలాగే దీనికి సంబంధించి కువైట్ ఫ్లోర్ మిల్స్ కీలక ప్రకటన చేసింది. మేము కువైట్లో మనం చూసుకుంటే ఫ్లోర్ కంపెనీ అయితే కుబూసులు, సమ్ముళ్ళకు సంబంధించిన బ్రెడ్లు ఇవన్నీ తయారు చేస్తూ ఉంటుంది. ఆ కంపెనీ కూడా కీలక ప్రకటన చేసింది. అవసరమైతే ఉత్పత్తిని రెట్టింపు చేయడానికి పూర్తి సౌలభ్యంతో సాధారణంగా పనిచేస్తూ ఉన్నట్లు కువైట్ ఫ్లోర్ మిల్స్ కంపెనీ ధృవీకరించింది. సంక్షోభాలను నిర్వహించడంలో తమకు ముందస్తు అనుభవం ఉందని, తగినంత వ్యూహాత్మక నిల్వను కలిగి ఉందని కంపెనీ పేర్కొంది. అన్ని ఉత్పత్తులు తగినంత పరిమాణంలో అందుబాటులో ఉన్నందున కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఇద్దరికీ నిరంతర సరఫరాను నిర్ధారించడానికి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉన్నాము. కువైట్లోని ప్రజలు ఎవరైతే ఉన్నారో భయాందోళన అవసరం లేదని చెప్పేసి ప్రజలకు భరోసా ఇచ్చింది. ప్రస్తుతం ఉన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో కువైట్ ఫ్లోర్ మిల్స్ కంపెనీ మనం చూసుకుంటే కుబ్బూసులకు సంబంధించి ఉత్పత్తి మేము రెట్టింపు చేస్తూ ఉన్నాము. ప్రజలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నమ్మవద్దని చెప్పేసి కువైట్లోని అధికారులు, మంత్రిత్వ శాఖలు, మంత్రులు అందరూ కీలక ప్రకటన చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.